నాకు ఒకటి అర్థం కాదన్న, మీరు అసలు దేనికి ఎఫెక్ట్ అవ్వరు ఏంటి? ఇప్పుడు అంటే రిజల్ట్కి మీరు అసలు ఎంత డిటాచ్ అయిపోతారు? అసలు డిటాచ్మెంట్ మీకు అంత ఎలా ఉంటుంది?
అది that's nothing but your nature. ఎందుకు అయిపోయింది అది, అయిపోయిన దాని గురించి ఎందుకు తలబాధ కొట్టమంట? సింపుల్. నువ్వు గతాన్ని నిమరుచుకొని దాని గురించి ఫీల్ అయ్యి దానివల్ల నీ సిస్టమ్ దెబ్బతింటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రై, అది ఊరికే వచ్చేది కాదు. నేను because నా నేచర్ అలా ఉన్నది కాబట్టి ఎవరైనా సరే ఆ ప్రాక్టీస్ చేస్తే ఎలాంటి ఇది ఉండదు. చాలామంది కుమిలిపోతుంటారు ఎందుకు.
మీరు అన్నిట్లో చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు కదా రవణ, ఎందుకంటే ఈవెన్ ఫుడ్ కూడా ఆకలి తీరే వరకు తినరుగా.
ఆకలి తీరే వరకు తిను, ఆకలేస్తే తిను, మరి ఇక్కడే ఇది అక్కడ దిగ ఇక్కడ దాకా తినకంటున్నా అది చెప్పేది.
అదే. సో అందుకే మీరు ఇప్పటికీ ఇంకా జస్ట్ అలాగే. I think
అంటే నేను పెద్ద ఫుడీ, బేసిక్గా పెద్ద ఫుడీ కూడా కాదు నేను,
మీరు ఒక 10 years నుంచి same weight.
More than 10 years. ఆకలేస్తే తిను. ఓహో కాదు, ఇప్పుడు ఇంకోటి ఏంటంటే వెంకీ, నా టైమింగ్ పెట్టుకుంటారు ఏంటో, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయాలి, 11 o'clock snack tea, మళ్ళీ మధ్యాహ్నం భోజనం, మళ్ళీ ఒక 4 o'clock ఒక స్నాక్, మళ్ళీ ఏంటి ఆ నోటాకలితోనే మొత్తం అంతా మొత్తం జీవితం సంకన అయిపోద్ది అక్కడే.
టేస్ట్కి
టేస్ట్ టేస్ట్ టేస్ట్, కడుపు ఆకలి ఉంటే
ఏమంటే బాను
నేను యాప్ స్టార్ట్ చేశాను ఒక
నేను వెళ్ళా
ఏంటి స్టార్ట్ చేసేది?
చేసేది అలాగే అనుకుంటాం.
సార్ మోటివేషన్తో.
వద్దు వద్దు వద్దు, అది అవదమ్మా.
Years of practice.
Practice practice practice.
And Ravana, మీరు ఇప్పుడు మళ్ళీ ఈ సినిమాలో కూడా పోలీస్.
ఇందులో అంటే పోలీస్ అంటే RPF,
RPF
yeah,
railway protection force బ్యాక్డ్రాప్లో.
అదే పోలీస్ ఫ్యామిలీయేగా.
యా, పోలీస్ ఫ్యామిలీయే.
police family
RPF డైమెన్షన్లో ఒక క్రైమ్ ఉంటే కంప్లీట్గా కొత్త డైమెన్షన్లో దొరికింది. అందుకే నాకు ఇంట్రెస్ట్. ఈ పాయింట్ యాక్చువల్గా ఏంటంటే ఆర్పిఎఫ్ బ్యాక్డ్రాప్లో చూసేసరికి క్రైమ్ని అది కానీ ఒక తెలియని ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ అయింది. అదే హెల్ప్ అయింది మంచి సీన్స్ పడ్డానికి కానీ మంచి బ్లాక్స్ పడ్డానికి.
సో బేసిక్గా ఏం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొచ్చు బాను? ఇదంటే థ్రిల్లరా లేకపోతే కామెడీయా? ఏం రవణ మార్క్ ఏమంటారు పంచ్లా?
యా, ఎంటర్టైన్మెంట్ అయితే 60% ఎంటర్టైన్మెంట్ రాజేంద్ర ప్రసాద్ గారికి, హీరో గారికి అండ్ హీరోయిన్తో ఎంటర్టైన్మెంట్ కానీ మొత్తం పాటు యాక్షన్ కూడా ఉంది, ఎమోషన్.
పాటు ఎమోషన్. తాత మనవాళ్ళు ఒక మంచి ఎమోషనల్ బాగుంటుంది.
తాత మనవడు. యా.